telugustories. ఒక దట్టమైన అడవిలో ఒక ఏనుగుల గుంపు నివసించేది. ఈ గుంపులో గోలు అనే చురుకైన చిన్న ఏనుగు ఉండేది. తల్లి ఏనుగు ప్రతిరోజు తన పిల్లలకు ముఖ్యమైన పాఠాలను నేర్పించేది. జలసోత్రాలను ఎలా గుర్తించాలి, భద్రత కోసం ఏమి చేయాలి, ధైర్యంగా ఎలా ఉండాలి అనే విషయాలను ప్రేమతో శ్రద్ధగా చెప్పేది. ఒకరోజు ఏనుగుల గుంపు అడవి గుండా ప్రయాణిస్తుండగా ఆ సమయంలో గోలు ఆనందంగా మెరుపులా ఎగిరిపోతున్న రంగురంగుల సీతాకోక చిలుకలను చూసి పరధ్యానంలో పడిపోయాడు. ఇది ఎక్కడికెళ్తుందో చూద్దామని ఉత్సాహంగా అడవిలో లోతుకు వెళ్ళాడు. అయితే అప్పటికే తన కుటుంబం ముందుకు సాగిపోయింది. కొద్దిసేపటికి గోలు ఆగి చూశాడు. ఎక్కడా తన గుంపు కనిపించలేదు. చుట్టూ అంత నిశ్శబ్దం. గోలు భయంతో వణికిపోయాడు. అడవి చాలా పెద్దదిగా, పరిచయం లేని కొత్త ప్రపంచంలా అనిపించింది. అతను గట్టిగా అరవాలని అనుకున్నాడు. కానీ ఆ క్షణం తన తల్లి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. నువ్వు ఎప్పుడైనా మంద నుండి తప్పిపోతే భయపడద్దు. నీటిని కనుక్కోవడానికి నీ ఇంద్రియాలను ఉపయోగించు. ఇంకా మన కుటుంబం చేసే శబ్దాలను జాగ్రత్తగా విను అని తన తల్లి చెప్పిన మాటలు గోలు గుర్తు చేసుకున్నాడు. లోతుగా శ్వాస తీసుకొని గోలు తల్లి సలహాలను అనుసరించాలని నిర్ణయించుకున్నాడు. అతను జాగ్రత్తగా అడుగులు వేశాడు. నీటి పరిమళాన్ని గమనించేందుకు గాలిని పీల్చాడు. త్వరలోనే ఒక చిన్న ప్రవాహాన్ని కనుగొన్నాడు. అతను ఆ దిశగా నెమ్మదిగా జాగ్రత్తగా నడిచాడు. దూరంగా ఓ మెల్లటి గర్జన వినిపించింది. అది తన తల్లి చేసే ప్రత్యేకమైన గర్జనలా అనిపించింది. గోలు ఆశతో ఆ శబ్దాన్ని వెంబడించాడు. కొద్దిసేపటికే చెట్ల మధ్య నుంచి అతని తల్లి సోదరులు కనిపించారు. తల్లి గోలును చూసి ఆనందంతో పరిగెత్తి వచ్చి హత్తుకుంది. అతని ముఖం కాంతివంతంగా మెరిసింది. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.